N today NEWS స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం బూరుగుగూడెం గ్రామంలో జనసేన పార్టీ జెండా దిమ్మెను వెల్లంకి శివనారాయణ ఆధ్వర్యంలో నూజివీడు నియోజకవర్గ సమన్వయకర్త బర్మా ఫణిబాబు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు గడ్డం కేశవరెడ్డి, కాసర గోవర్ధన్ రెడ్డి, తెలుగురు శేఖర్, పానుగంటి కేశవరావు, ఆదిమూల నాగమోహన్ శర్మ, మేకపోతుల వెంకటేశ్వరరావు, తుమ్మల జగన్, పాశం నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
గూడెం గ్రామంలో జెండా దిమ్మలు అనేది దిమ్మ శరీరం అయితే సింబలు ఆత్మ, గాజు గ్లాస్ ఆత్మ అయితే దిమ్మ పార్టీ నిర్మాణానికి శరీరం లాంటిది. వాటిని ఎంత నిర్మాణం చేసుకుంటే పార్టీ అంత బలంగా ఎదుగుతుంది. అటువంటి దిమ్మ ప్రజా జన జనసేన పార్టీ జన జెండా ఆవిష్కరణ తాను గ్రామంలో చేసుకున్న వెల్లంకి శ్రీమన్నారాయణ గారికి ప్రత్యేకించి అభినందనలు. మీరు జెండాని కాపాడుకుంటే సింబల్ కాపాడుకున్నట్టే. సింబల్ని జెండాని ఎంత బలంగా తీసుకెళ్తామో ఆ నియోజకవర్గంలో ఆ పార్టీ అంత బలంగా ఎదుగుతుంది. ఈ సమన్వయంతో ఎదగాలి. ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ఎందుకంటే గతంలో అందరూ బాధితులే, బాధితులైన వాళ్ళందరూ కూడా బాధ్యతగా నిలబడితే ఈ పార్టీ నిలబడుతుంది, ఎదుగుతుంది. కాబట్టి ఆ విధంగా మాత్రం ఎవరు కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేసినా ఆ మాయలో ఆ ట్రాప్ లో పడద్దు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే సారథి గారు చక్కటి నాయకుడు, జ్ఞానం ఉన్న వ్యక్తి, మంచి నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి. మీరు నేరుగా వెళ్ళి ఏ పనైనా చేయించుకోవచ్చు ఆయన దగ్గర. నాకు తెలిసి ఇటువంటి నాయకులు మీ నూజివీడు నియోజకవర్గానికి రావడం, నేను కూడా ఈ సొంత ప్రాంతం వాడిని కాబట్టి నాకు చాలా గర్వంగా సంతోషంగా భావిస్తున్నాను. అందరూ నాయకుల్ని పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. మరొక విషయం, మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని దేశంలో ప్రపంచంలో ఏ నాయకుడిని పొగడని మోడీ గారు వ్యక్తిగతంగా రెండు సార్లు మాట్లాడారు. ఏ పవన్ నై ఆంధీ అన్నారని, తుఫాను పవన్ కాదు, నా మోడీ గారు నా పక్కనుంటే బాగుండని ప్రపంచంలో అన్ని దేశాలు కోరుకుంటుంటే అటువంటి మోడీ గారు పవన్ కళ్యాణ్ మీద సాధ్య అన్నారు. అది ఎంత గర్వకారణమైన విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ మీరే సాధ్య అన్నారు, అది మోడీ గారికైనా పవన్ కళ్యాణ్ గారు హమారా సాథ్ హై. సో ఆ విషయాన్ని మనందరం మనసెరిగి ప్రవర్తించి ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి లాగానే నడుచుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే పార్టీ నిలబడుతుంది. ఇక్కడ పిలిచిన ఈ నూజివీడు నియోజకవర్గంలో గత పది సంవత్సరాల పైగా తుమ్మల జగన్ గారు, నాగబాబు ఎందరో గ్రంథ పేర్లు నేను చెప్పనందుకు నన్ను ఎవరన్నా క్షమించవచ్చు, కానీ ఎందుకంటే ఈ నియోజకవర్గం నాకు చాలా ఇష్టం, నా సొంతం ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి.
ఇక్కడ వీళ్ళందరూ పనిచేస్తున్న పనిని మాత్రం జగన్ అయితే మాత్రం పర్టికులర్ గా చెప్తున్నాను, తన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా పార్టీని ముందు తీసుకెళ్ళడం కోసం ఎక్కడ వెనకాడట్లా, ఎక్కడ వెనకాడట్లా. మరొక విషయం గుర్తుపెట్టుకోండి, మేము కష్టాలు బాధితులు బాధితులు ఉన్నారు. ఏ బాధ లేకుండా ఎవరైనా ఎదిగినోడు ఉన్నాడా? ఎవరైనా ఎదిగినోడు ఉన్నాడా? ఎంత బాధ పెడితే మనం ఎదుగుతాం, అది గుర్తుపెట్టుకోండి. అమాయకుడిని అజ్ఞానుడిని ఎవడు బాధించడు. దమ్మున్న వాడు జోలికి ఎవడైనా వస్తాడు. మీ జోలికి వచ్చాడంటే మిమ్మల్ని పెంచుతున్నారు వాడు. మీరు ఎదుర్కోండి. మనం ఎదుర్కోవడం మానేసినప్పుడు మన ఇంట్లో ఏదో సమాధులు పడుకున్న శవానికి, బయట ఉన్న మనిషికి జీవోత్సవం అంటాం. బతికుని కొన్నవాడు వాడు వాడు పోయిన శవం, రెండు ఒకటే. కానీ ఫైట్ చేసినవాడు మాత్రం నాయకుడు అవుతాడు, ఎదుగుతాడు. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని యాభై ఆరు రోజులు ఆయన జైల్లో పెట్టినా, పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడినా వాళ్ళు కామ్గా వాళ్ళు పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయారు. ప్రతి విమర్శకి సమాధానం చెప్తే వీధిలో కుక్కకి మనకి తేడా లేదు. అది మొరుగుద్ది, మనం సమాధానం చెప్తాం. కానీ ఆ రెండు గొంతులు కామ్గా చేయండి. నాకు బర్మా గారు నచ్చే గుణం అది. నిశ్శబ్దంగా ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు. మనం ఎప్పుడు సుమారు పది పదిహేను ఏళ్ళు అవుతుంది పరిచయం మొదలై, అప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు. మంచి మిత్రులు మాకు. ఇది లక్షణం. మీరు సమాధానం అందరికీ చెప్పడానికి ప్రయత్నం చేయొద్దు, సోషల్ మీడియాలో యుద్ధాలు చేయొద్దు. మీ పార్టీని ఎంత బలంగా తీసుకెళ్తారో తీసుకెళ్ళండి. మనం కొట్టగలిగినా కూడా దాన్ని క్షమించగలిగినప్పుడు అది మన పార్టీ బలం. కానీ మనందరం టీం వర్క్ చేసుకోగలిగితేనే ఇది నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ పార్టీ బలంగా ఎదిగేలాగా ఆ పథకాలు నిర్మాణం చేసుకొని, సంక్షేమ పథకాలు పార్టీ నిర్మాణం చేసుకుని, పార్టీ కూటమి ప్రభుత్వం ఏమేమి ఇస్తుందో అన్ని చెప్పుకుంటా ప్రతి మనిషికి ఇంటి ఇంటికి తెలియజేసుకుంటూ వెళితేనే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలం. పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలం.
చాట్రాయి మండలం బూరుగుగూడెం గ్రామంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని విచ్చేసిన ముఖ్యంగా శ్రీమన్నారాయణ గారు ఏజ్ ఏజ్ కూడా ఆయన వయసు కూడా ఇది లేకోకుండా గత సంవత్సరం నుంచి నేను చూస్తున్నా శ్రీమన్నారాయణ గారు జనసేన పార్టీలోకి వచ్చిన కాడి నుంచి చాలా కష్టపడి ఏ రోజు ఫోన్ చేసినా విజయవాడకి ఒక గంటన్నరలో విజయవాడలో ఉండేవాళ్ళు ఏ కార్యక్రమం రమ్మన్నా. అంటే అంత యాక్టివ్ గా ఉండే ఈ జనసేన పార్టీ కోరుకోవడంలో మరి ఈ రకంగా మనం అభివృద్ధి చెందామంటే అది శ్రీమన్నారాయణ గారి మరి ఆయన ఇక్కడ చేసిన కృషి. ఆ కృషి వల్ల అదేవిధంగా మరి మన చాట్రాయి మండలంలో మన జగన్ గాని ఇతరత్ర నాయకులు కానీ ఎన్నో రకాలుగా చాట్రాయి నూజివీడు దూరం అయినా కూడా ప్రతి కార్యక్రమంలో నూజివీడు ఏ కార్యక్రమం చేసినా జనసేన పార్టీలో పాల్గొనడం, మరి ఆ రకంగా మరి ప్రతి విలేజ్ లో కూడా జనసేన పార్టీ ఈ దిమ్మ మనం జెండా ఆవిష్కరణ ఉన్న దిమ్మను ఇక్కడ ఇది రెండోసారి మనం చాట్రాయి మండలంలో మరి ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ప్రతి విలేజ్ లో కూడా మనం ఒక జెండా దిమ్మను మనం ఆవిష్కరిస్తే ఆ విలేజ్ మన పార్టీ ఎంత అభివృద్ధి చెందిందనేది మనకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ నాయకులు, అక్కడ కార్యకర్తలు, మరి ఆ రకంగా మనకి ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే రకంగా జరుగుతున్నాయి. కానీ మరి మన నూజివీడు ఇంకా మనం చాలా వెనకబడి ఉన్నాం. ఎందుకంటే నేను వచ్చిన రెండు సంవత్సరాల నుంచి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం జరిగింది. గత ఎనిమిది సంవత్సరాల్లో కూడా నూజివీడు నియోజకవర్గంలో జనసేన పార్టీ చాలా వెనుకబడి ఉంది. అప్పటి నుంచి నేను వచ్చిన కాడ నుంచి దాదాపు రెండు సంవత్సరాల కాడ నుంచి ఈ జనసేన పార్టీ నూజివీడులో ప్రతి గ్రామాన్ని తీసుకెళ్లి పార్టీని అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఇకపోతే మన పవన్ కళ్యాణ్ గారి విషయం, ఆయన గత పది సంవత్సరాల నుంచి ఒక సింగిల్ మ్యాన్ ఆర్మీ లాగా, ఒక సైనికుడు లాగా ఒకే ఒక్క వ్యక్తి మరి పార్టీ మోయటం అంటే మరి ఎవరి తరం కాదు. జాతీయ పార్టీలు కూడా మరి చాలా ఈ రోజు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నాయి. మరి ఆ రకంగా రెండు వేల పద్నాలుగులో ఒక పార్టీని ఒక్కళ్ళే పార్టీని ముగ్గురు చేత మరి పార్టీని మనం స్టార్ట్ చేసి ఇవాళ దాదాపు పదమూడు లక్షల మంది పార్టీ క్రియాశీలక సభ్యత్వం చేరారంటే దాదాపు ఆ పదమూడు లక్షల మంది దాదాపు అరవై లక్షల మంది దాకా ఉండొచ్చు. మరి పార్టీ ఎంత అభివృద్ధి చెందిందంటే మనం అందరూ గమనించాలి. ఎందుకంటే ఆయన కృషి, ఆయన యొక్క కష్టం, ఆయన యొక్క ఫలితం. ఎందుకంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన మరి రాక్షస పరిపాలన కూడా ఎదుర్కొని మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం రావడానికి మరి ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి మరి ఆ కృషి వల్ల ఈ రోజు ఇవాళ మన కూటమి ప్రభుత్వం ఏర్పరచుకోవడం జరిగింది. మరి అదంతా దానికి కారణం ఎవరంటే కర్త కర్మక్రియ అంతా మన పవన్ కళ్యాణ్ గారు. ఆ రకంగా కృషి వల్ల ఈ రోజు జాతీయ స్థాయిలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవడం బీజేపీ చాలా ఈజీగా జరిగింది. ఎందుకంటే ఆ రోజున్న కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళ ఇరవై ఒక్క స్థానాలతో సెంట్రల్ ప్రభుత్వంలో కూడా మరి మన పాత్ర ఏంటనేది మన దేశాల్లో ఒక ముఖ్యమైన పాత్ర పోషించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు గ్రామ స్వరాజ్యం మనం స్థాపించాలని పవన్ కళ్యాణ్ గారు ఏ ఏ ఆకాంక్షతో అయితే ముందుకు వచ్చారో ఆ రకంగా పంచాయతీరాజ్ శాఖ తీసుకొని దాదాపు మరి పదమూడు వందల పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాలకి మరి ఆయన వంద రెండు వందలు ఉండే ఈ గణతంత్ర దినోత్సవాలు కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ అసలు ఫండింగ్ లేకోకుండా దేశ స్వాతంత్రం వచ్చిన కార్యక్రమాలు ఏమి జరిగేవి కాదు. అటువంటి కార్యక్రమాలకి మరి జనాభా ప్రకారం కానీ మరి దాదాపు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, పాతిక వేలు అట్లా వేయటం జరిగింది. అది ఒక పవన్ కళ్యాణ్ గారి వల్లే జరుగుతుంది. అదే రకంగా ప్రతి గ్రామాల్లో ఆ ఒక గుర్తింపు ఉండాలి జనసేన పార్టీకి. దానికి కాను సెంట్రల్ గవర్నమెంట్ లో ఫిఫ్టీన్ ఫైనాన్స్ ప్రకారంగా రెండు వేల కోట్లు దాదాపు తీసుకురావడం జరిగింది. అదే ఎన్ఆర్జీఎస్ ప్రకారంగా దాదాపు కొన్ని నాలుగు వేల కోట్ల దాదాపు రావడం జరిగింది. మరి ఈ రకంగా రావబట్టి ఇవాళ మనం ప్రతి గ్రామాన సిమెంట్ రోడ్లు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ మరి క్లియర్ చేసి ఆ రోడ్లు వేయడం జరుగుతుంది. అదే రకంగా డ్రైనేజ్ వ్యవస్థ, మరి అదే రకంగా ఇంటింటికి మరి నాలా ప్రకారంగా వాటర్ సప్లై చేస్తామని మరి ఏ రకంగా అయితే మనకి వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలు నెరవేర్చుకుంటూ మరి కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి దాదాపు మరి మూడు వేలు ఇచ్చే మరి మన పెన్షన్ నాలుగు వేలు చేశారు. ఆ పాత మూడు నెలల బాకీ కూడా మూడు వేలు కలిపి ఫస్ట్ నెలలోనే ఏడు వేలు ఇవ్వడం జరిగింది. మరి ఎన్నింటికి కారణం మరి పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా మన ప్రభుత్వంలో ఉండబట్టి జరుగుతుంది. మరి ఆ రకంగా మరి ఇప్పుడున్న పరిస్థితి ప్రభుత్వానికి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉందనేది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఆ రాక్షస పాలనలో ఎవరూ సుఖపడలేదు, కనీసం ఎక్కడ ఎంప్లాయ్మెంట్ లేదు, అంతా నిరుద్యోగమే తప్ప ఏ వ్యవస్థ కూడా ఏ అన్ని రంగాల్లో కూడా చాలా గణనీయంగా అతను చేసిన మరి దాదాపు ఒక్కో పంచాయతీలో కనీసం బ్లీచింగ్ దొరకడానికి, కనీసం లైట్ వేయడానికి కూడా డబ్బులు లేకోకుండా అంత ట్రాన్స్ఫర్ కొట్టుకొని మరి అన్ని పంచాయతీలు నిర్వీర్యం చేశాడు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం పారద్రోలి కూటమి ప్రభుత్వాన్ని మనం తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు ఒక ముఖ్య పాత్ర పోషించినందుకు మనమందరం గర్వపడి రానున్న రోజుల్లో ప్రతి గ్రామాన్న మనం జనసేన పార్టీని బలోపేతం చేయాలి. అదే రకంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో సంస్థాగత ఎన్నికల్లో మనం కూడా పాత్ర పోషించే ఒక ఇది ఉంది. ఎందుకంటే సంస్థాగత ఎన్నికల్లో థర్టీ పర్సెంట్ దాకా మనం కూడా పాల్పంచుకునే విధంగా మనకు కూడా వార్డులు కానీ, పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ, సర్పంచ్ల ఎలక్షన్స్ లో కానీ, అదే విధంగా మున్సిపాలిటీలో కానీ మన వాటా ప్రకారంగా థర్టీ పర్సెంట్ మనం భాగస్వాములు అవ్వచ్చు. దానికను మన కార్యకర్తలు కష్టపడి మనం ప్రతి దాంట్లో కూడా ముందుకెళ్ళేలేక ఇదే రకంగా కష్టపడితే రానున్న రానున్న కాలంలో మనం జనసేన పార్టీ అభివృద్ధి చెంది అదే రకంగా మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన్ని చూడాలనుకున్నామో అది చూసే టైము ఆసన్నమవుతుందని నేను ఆకాంక్షిస్తూ,
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం బూరుగుగూడెం గ్రామంలో ఈరోజు ఒక గొప్ప శుభదినం. ఎందుకంటే ఈరోజు ఒక కార్యకర్త మరి ఇక్కడ నియంతగా పరిపాలించే వ్యవస్థలో నుంచి వచ్చి మరి దాదాపు ఒక పాతి కుటుంబాలని ఈరోజు మరి జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వటం మాకెంతో సంతోషంగా ఉంది. ఇదే ఆదర్శంగా తీసుకొని చాట్రాయి మండలంలో అన్ని విలేజ్ల్లో కూడా మరి జనసేన పార్టీ విపరీతంగా మరి ఫాలో అయ్యేటట్టుగా ఉన్నారు. అన్ని కుటుంబాలను మేము జాయిన్ చేసుకొని మరి ఈ మండలంలో కానీ ఈ పంచాయతీలో కానీ జనసేన జెండా ఎగరేయాలని మా ఆకాంక్ష. అందు అందులో అందులో భాగంగా ఈరోజు వచ్చిన జనానికి ఒక నిదర్శనం. ఎందుకంటే ఈ ఈ ఊర్లో బూరుగుగూడెంలో గత గత కొన్ని సంవత్సరాల కిందట జరిగిన ఒక శ్రీమన్నారాయణ చేసిన అన్యాయం ఇక్కడ ఒక నియంత పరిపాలన లాగా చేసి ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టారు. ఎందుకంటే ఆయన కనీసం పై లోన పొలానికి వెళ్ళటానికి కూడా దారి లేదని బిగ్గట్టి పాపం ఆ అల్లుడు గారు చనిపోవటానికి కూడా కారణమైన మహాన్ వ్యక్తులు ఈ ఊర్లో ఉన్నారు. మరి దానికి ఆదర్శంగా ఈరోజు మరి ఆయన బయటకు వచ్చి దాదాపు రెండు మూడు వందల మంది కార్యకర్తలను మరి ఈరోజు ఇక్కడ సమావేశపరిచి జనసేన పార్టీలో మరి ఒక మరి పార్టీ దిమ్మని ఆవిష్కరించడం మాకెంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు శ్రీమన్నారాయణ గారి లాగా ప్రతి గ్రామంలో మరి ముందుకొచ్చే విధంగా ఉన్నారు. కొన్ని గ్రామాల్లో తొందరలోనే మళ్ళీ మన జనసేన పార్టీ దిమ్మలు మళ్ళీ కొన్ని ఆవిష్కరిస్తాం. అదే రకంగా మరి ఈ మండలంలో కూడా ఫస్ట్ నుంచి పిఆర్పిలో కూడా నేను తిరిగిన ఒక ఇది ఉంది కాబట్టి నాకు కూడా కొంత ఈ మండలంలో పరిచయాలు ఉన్నాయి. అందరూ కూడా జాయిన్ అవ్వటానికి మా పార్టీలో సంతోషంగా ఉన్నారు. ఈరోజు జాయినింగే కాకుండా మిగతా మళ్ళీ రానున్న రోజుల్లో కూడా జనసేన పార్టీలోకి వచ్చే వైసీపీ కార్యకర్తలు మరి ఆనందంగా ఉన్నారు. ఆ రకంగా మన జనసేన పార్టీలో జాయిన్ చేసుకొని పార్టీని బలోపేతం చేసి ఈ మండలంలో మరి జనసేన పార్టీ మరి అభివృద్ధి చెందే విధంగా మరి మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ జెండా దిమ్మగట్టి ఎగరేయటం జరిగింది. కానీ రానున్న కాలంలో బూరుగుగూడెం ఎంట్రన్స్ లో జనసేన పార్టీ జెండా దిమ్మ ఎగరాలని చెప్పి ఈ గ్రామస్తులందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు మీకు ఈ విషయం చెప్తానంటే, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు కూడా బంతి లాంటి వాళ్ళు. ఎంతో మంది నియంత్రణ చూసినటువంటి చరిత్ర జనసేన పార్టీకి మన కూటమికి ఉందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే ఒక బంతిని ఒక చేతితో మనం ఎంత బలంతో కొడితే ఆ బంతి అంత బలంతో పైకి ఎగిరి తప్ప కింద పడదు. అటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి మన వెల్లంకి శ్రీమన్నారాయణ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే వెల్లంకి శ్రీమన్నారాయణ గారిని వైసీపీ వాళ్ళు పెట్టిన ఇబ్బందులు, ఈ అరాచకాలు, అణిచివేతలు, వీటన్నిటిలో నుంచి శ్రీమన్నారాయణ గారికి కసి పుట్టి వారి కుటుంబ సభ్యులు ఎదురుగా జనసేన జెండా ఎగరవేయటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. వారికి సహకరించిన బూరుగుగూడెం గ్రామ జన సైనికులందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మీ అందరికీ కూడా తెలుసు, ప్రపంచంలో దేశంలో నియంత్రణ పాలన పైన పవన్ కళ్యాణ్ గారు సినిమా డైలాగ్ చెప్తుండో అని చెప్పి అనుకున్నారు ఎన్నికలప్పుడు. జగన్ నిన్న పాతాళానికి తొక్కేస్తా అంటే మీరందరూ సినిమా డైలాగ్ అనుకున్నారు మీరు. కానీ ఈరోజు ఏం జరిగింది? పవన్ కళ్యాణ్ గారు చెప్పిందే జరిగింది. పదమూడు పదకొండు సీట్లకి పరిమితం చేశాడు. నిన్నగాక మొన్న తిరుపతి సభలో ఏం చెప్పాడు? ఒక్క సీటుకే పరిమితం చేస్తా అని చెప్పాడు. అంటే మీ అందరు గమనించాల్సింది ఏంటంటే, ఇవాళ ఎన్నికల తర్వాత అనేక గ్రామాల్లో వైసీపీ పెద్ద పెద్ద నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను గారు, రేపల్లి నుంచి కిలారి రోసే గారు, ఇలా అనేక మంది పెద్దలందరూ కూడా జనసేన పార్టీలోకి రావడం జరుగుతూ ఉన్నది. అంటే మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది, రానున్న కాలంలో వైసీపీ శిబిరం అంతా ఖాళీ అయిపోయి జనసేన పార్టీలోకి అందరూ రావడానికి ఉవ్విళ్ళూరుతా ఉన్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే గ్రామాల్లో కూడా వైసీపీ నుంచి అనేక మంది జనసేన పార్టీలోకి రావడం జరుగుతుంది. ఎందుకని ఇందాక మిత్రులు చెప్పారు, మోడీ గారు లాంటి వ్యక్తే ఇతను పవన్ కాదు, ఇతను ఒక తుఫాన్ అని చెప్పి ఆయన సంబోధించినటువంటి పరిస్థితి మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారు ఒక ఎంపీ కాదు, పార్లమెంట్ మెంబర్ కాదు, కాకపోయినా ఆ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో కూర్చోబెట్టి ఆయన్ని పార్లమెంట్ సభ్యుల ముందు మాట్లాడించినటువంటి పరిస్థితి మోడీ గారు చేశారు. ఎందుకు ఇది జరిగింది? ఎన్నికలకు ముందు తెలుగుదేశం బీజేపీ పొత్తు పెట్టుకోవాలంటే మోడీ గారు, అమిత్ షా గారు ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ గారిని తిట్టిన తిట్టు తిట్టకుండా పంపించేశారు తిట్టి. అయినా పట్టు వీడని విక్రమార్కులాగా పవన్ కళ్యాణ్ గారు పట్టు పట్టి లేదు లేదు తెలుగుదేశం బీజేపీ జనసేన ఈ మూడు పార్టీలు కలిపి ఈ ఎన్నికల్లో పోటీ చేయాలి, అలా చేస్తేనే ఇక్కడ నియంత లాంటి జగన్ మనం ఓడించగలమని చెప్పి పట్టుబట్టి పోటీ చేసడం జరిగింది. అలాగే ఇరవై ఒక్క పార్లమెంటు, నూట అరవై నాలుగు అసెంబ్లీ కూటానికి ప్రజలు ఇవ్వటం జరిగింది. రాజధాని పనులు ప్రారంభమైంది, మనందరికి కూడా తెలుసు. పోలవరం పనులు ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని, రెండు వేల ఇరవై ఏడు నాటికి అమరావతి పూర్తి చేయాలని చెప్పి అనేక కంపెనీలు, పరిశ్రమలు ఇవాళ అమరావతికి వస్తా ఉన్నాయి. అనేక వేల మందికి, లక్షలాది మందికి ఉద్యోగాలు దొరికేటటువంటి అవకాశాలు ఈ ప్రభుత్వం ఎన్డీఏ సృష్టిస్తా ఉన్నది. అందుకే ఈ వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఇవాళ కూటమి నాయకులందరూ కూడా కార్యక్రమం తీసుకొని పనిచేస్తా ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, మనం ఆయన గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ అందరూ ఆయన సామాజిక వర్గం కూడా పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, ఏనేంటి ఏంటి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుంటాడని. కానీ మీ అందరికి కూడా తెలుసు, మనం ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటే ఇరవై ఒక్క సీట్లకు పరిమితం అయ్యాం. మనం తీసుకున్న ఇరవై నాలుగులో మూడు సీట్లు బీజేపీకి కేటాయించడం, మూడు ఎంపీలు తీసుకుంటే ఒక ఎంపీ అనకాపల్లి మళ్ళీ మనం బీజేపీకి వదిలేయటం, రెండింటికే పరిమితం. ఎందుకు ఇలా జరిగింది? మీరందరూ గమనించినట్లయితే ఎన్నికలకు ముందు మన రాష్ట్రంలో ఎవరైతే నియంత అనుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికలను సజావుగా జరగనిచ్చే పరిస్థితి కనపడలేదు. మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి, ఎంతమంది ఐఏఎస్, ఎంతమంది ఐపీఎస్, ఎంతమంది ఎస్పీలని, చివరికి డీజీపీని కూడా మార్చాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అక్కడ పోలీసు వాళ్ళ రౌడీలను పెట్టి రిగ్గింగ్లు చేసి గెలవాలనే తాపత్రయాన్ని ఆయన ఉసుగొల్పాడు. మీ అందరికీ తెలిసి ఉంటుంది, తిరుపతిలో ఉప ఎన్నిక జరిగితే బీజేపీ తరఫున పార్లమెంట్ అభ్యర్థి పోటీ చేస్తే ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచాడో మొత్తం తిరుపతి పట్టణ ప్రజానికాన్ని ఓటింగ్ రానియకుండా భయభ్రాంతులు చేసి ఇళ్లకు పరిమితం చేసి ఇతర నియోజకవర్గాల నుంచి బస్సుల్లో లారీల్లో జనాన్ని తిప్పి ఓటేయించిన పరిస్థితి మనం చూసాం. ఇవన్నీ మీరు చరిత్ర గుర్తుంచుకోవాలి. అలా లేకపోతే మనం చరిత్రకి దూరం అవుతాం. ఆ సంఘటనలన్నీ చూశాక ఈ ఎన్నికలు సజావు జరగాలంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ గారు బలంగా నమ్మాడు. అందుకే సీట్లు కాదు, ఓట్లు కాదు, నియంతైన జగన్ ని ఓడించడమే నా ధ్యేయం అని చెప్పి చెప్పారు. ఇందాక చెప్పారు, నందిగామ దగ్గరికి ఈయన ఒక పాకిస్తానీ లాగా మన ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెడుతున్నట్టే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి చూద్దామని రావడానికి వస్తుంటే రానివ్వకుండా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్ దింపి ఇంటికి పంపించేశారు. పవన్ కళ్యాణ్ గారు మొండివాడు, నేను ఇంటికి వెళ్ళను, మళ్ళీ బయలుదేరి ప్రయాణం రోడ్డు మీద వస్తుంటే నందిగామ దగ్గర ఆపాడు. మీ అందరు గమనించారో లేదో, అయినా రోడ్డు మీద కాలు మీద కాలు వేసుకొని ఎంత ధైర్యంగా పడుకున్నాడు అర్ధరాత్రి మీరందరూ చూసుంటారు. వేలాది మంది, లక్షలాది మంది వెళ్ళి మళ్ళీ ఆయన తీసుకొచ్చి పార్టీ ఆఫీసులో వదిలేసిన పరిస్థితి. అందుకే మనందరం గమనించినట్లయితే రానున్న కాలం జనసేన పార్టీ కూటమిని మనందరం కూడా బలంగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. మీకు కూతవేటి దూరంలో మేము ఉన్నాం, మీరు కేకేస్తే మేము వస్తాం, అటువంటి ఇబ్బందులు ఏమి లేవు. నియంత్రణ రాజ్యాలు పోయినాయి. జగన్ లాంటి నియంతే ఇవాళ కుంగిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. జగనే కుంగిపోతే ఈ నియంత్రణ పరిస్థితి ఏంటి? నిజంగా మీ ఊర్లో నియంత్రణ ఉంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక్క రోడ్డు కూడా ఎందుకు వేయించుకోలేకపోయారు? ఎంత సిగ్గుసేటు. ఊరు కూడా ఊరు ప్రవేశించిన దగ్గర నుంచి సరైన రోడ్డే లేదు ఇక్కడ. ఈ నియంత్రణ రోడ్లు ఎంతలో శ్రీమన్నారాయణ గారు లాంటి వారిని అనసడానికే వీళ్ళ ఆలోచనలు తప్ప అభివృద్ధి వైపు వీళ్ళ ఆలోచనలు ఉండవు. అందుకే జనసేన, తెలుగుదేశం, బీజేపీ మీరు అభివృద్ధి వైపు ప్రయాణం చేయండి, అభివృద్ధి వైపు అడుగులు వేయండి. మీకు కొలుసు పార్థసారథి గారు మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, మంచి మంత్రి గారు, ఆయన్ని ఉపయోగించుకొని గ్రామాల అభివృద్ధి, మండలాల అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధికి కూటమి నాయకులు ప్రయత్నం చేస్తారని ఐక్యంగా మీరు ఎప్పటికప్పుడు మంత్రి గారిని కలుసుకొని వాటి అభివృద్ధికి మీరు అడగండి. ఇవి కావాలని ఒక తీర్మానం రాసుకుని వెళ్ళండి, అప్పుడు ఆయన సంతోషిస్తాడు, అప్పుడు ఆయన పనిచేయడానికి అవకాశం ఉంటుంది.
జనసేన పార్టీ నూజివీడు నియోజకవర్గంలో రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నది. ప్రతి గ్రామంలో జనసేన పార్టీలో చేరాలనే ఒక కృతనిశ్చయంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా ముందుకు రావటాన్ని మేము జనసేన పార్టీ వారిని ఎప్పుడు కూడా ఆహ్వానిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు బూరుగుగూడెంలో జాయినింగ్సే దానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క పనితనం, ఆయన యొక్క ఖచ్చితత్వం, వీటన్నిటిని కూడా చూసి ప్రజలు ఆకర్షితులై జనసేనలో చేరాలనేటటువంటి ఆలోచన ఆహ్వానించదగ్గదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.